టెర్రరిస్టులు అంటేనే కేవలం భారతదేశ మూలాల్లోని బార్డర్స్లోనే ఉంటారు అనుకుంటాం. కానీ దారుణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయనగరం జిల్లాలో, అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో విజయనగరం జిల్లాలో కూడా ఉగ్ర మూలాలని మరి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారు విజయనగరంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని పట్టుకొని మరి వాళ్ళు కూడా వెంటాడి పట్టుకున్నారు అని అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి నెట్వర్క్, ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఎంత పటిష్టంగా ఉందో మనం తెలుసుకోవాలి. సిరాజ్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక ముఠాను తయారు చేసుకొని ఆరుగురితో కలిపి వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని వీరు మహారాష్ట్ర, కర్ణాటకలో మొత్తం కలిగి తిరిగి వారు బాంబ్స్ సంబంధించినటువంటి యూట్యూబ్లో ఎలా బాంబులు తయారు చేయాలని చెప్పని యూట్యూబ్లో విపరీతంగా రీసెర్చ్ అన్నీ చేసి వాళ్ళు ఈ ఏదైతే పేలుడు పదార్థాలు ఉన్నాయో ఆ పదార్థాలకు సంబంధించినటువంటి ఆర్డిఎక్స్ లాంటివి కూడా ఇంపోర్ట్ చేసుకున్నారని చెప్పని మరి ఎన్ఐఏ వాళ్ళు పట్టుకున్న వెంటనే తెలియటం జరిగింది. మరి అలాంటి వ్యక్తులు, అలాంటి ఉగ్ర మూలాలు విజయనగరం జిల్లాలో ఉన్నాయనంటే మనం చాలా అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. టెర్రరిస్టులు అంటే దేశ సరిహద్దుల్లోనో లేకపోతే ఇది అంతర్జాతీయ సమస్య ఏమో అని అనుకుంటున్నాం. కానీ మనం ప్రజలుగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజల మధ్యలోకే టెర్రరిస్టులు తిరుగుతున్నారనేటువంటి వాస్తవ విషయాలు మీరు కూడా గమనంలోకి తీసుకోవాలి. ఏ మాత్రం ఎక్కడ డౌట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని ప్రజలకి నేను తెలియజేస్తా ఉన్నాను. మరీ దారుణం ఏంటంటే C.R.P.F లో పనిచేసినటువంటి ఒక జవాన్ కూడా ఈ మధ్యకాలంలో పాక్ గూఢచర్యానికి మరి అమ్ముడుపోయారనంటే ఎంత దారుణంగా ఉందంటే మరి ఆ C.R.P.F జవాన్ మోతీ రామ్ జాట్ను కూడా ఈ మధ్యకాలంలో అరెస్ట్ చేశారు. పాకిస్తాన్కు గూఢచారిగా మన భారతదేశంలో ఉన్నటువంటి విలువైనటువంటి సమాచారాన్ని pakistan చేరవేస్తున్నట్టు మన ఎన్ఐఏ గుర్తు చేయడం జరిగింది. అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మొత్తం తులసివనంలో ఒక్క గంజాయి మొక్కను కూడా మొత్తం తులసివనానికి చెడ్డ పేరు వస్తుంది. మరి అలాంటి తులసివనం అనుకున్నటువంటి భారతదేశంలో ఇలాంటి గంజాయి మొక్కలు ఖచ్చితంగా ఏరిపారేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్గా ఉన్నటువంటి చాలా ఆర్గనైజేషన్స్ అన్నీ ఉన్నాయి. ఒక ఎన్సీసీ కానివ్వచ్చు, ఎన్ఎస్ఎస్ కానివ్వచ్చు, వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానివ్వచ్చు, యూత్ ఆర్గనైజేషన్స్ కానివ్వచ్చు, ముఖ్యంగా రాజకీయ పార్టీలకు సంబంధించి ఏదైతే యూత్ ఆర్గనైజేషన్స్, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్, మహిళా సంఘాలు ఉన్నాయో వారిని కూడా జాగరూకతతో మనం ఆయా పార్టీలన్నీ కూడా కూర్చోబెట్టి మాట్లాడి దేశం కోసం ముందుగా చర్చించి ఆయా పార్టీల నిర్ణయం తీసుకొని దేశ భద్రత కోసం మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఆసన్నమైంది. కేవలం ఒక్క పోలీసులే, భద్రతా దళాలే మన దేశాన్ని కాపాడుతారు అని చెప్పానంటే అది భ్రమ. ఎందుకనంటే 140 కోట్ల మంది ఉన్నటువంటి ప్రజలని కాపాడాలేనంటే చాలా కష్టం. అయినప్పటికీ కూడా మన భద్రతా దళాలు గల్లీ గల్లీ గస్తీ గస్తీ తిరిగి మన దేశ పౌరులను కాపాడుతున్నారో వారికి బాసటగా నిలవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇలాంటి కలుపు మొక్కలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఖచ్చితంగా మనం కూడా కొంత ఆలోచన చేసి మనం కూడా ఈ యాంటీ terrorism మీద, టెర్రరిస్ట్ గ్రూపుల మీద, టెర్రరిస్టులు ప్రేరేపించే యూట్యూబర్స్ మీద, వెబ్సైట్స్ మీద, కొన్ని కుహనా రాజకీయవాదులు కూడా టెర్రరిస్టులు ప్రేరేపించే విధంగా మాట్లాడేటువంటి వ్యక్తులను కూడా మనందరం కూడా ప్రోత్సహించకుండా వారిని కండెమ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.